ఆడువారి మాటలకు అర్థాలు వేరులే, అర్థాలు.
ఓనర్ బసవయ్య ఇలారా.
అయ్యా, అందరూ ఇక్కడే ఉన్నారా?
ఈ ఇంటి ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎక్కడున్నాయి?
అయ్యా, అవి నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి అయ్యా.
పత్రాల్లో లొసుగులేం లేవుగా?
పత్రాల్లో ఎలాంటి లొసుగులు లేవయ్యా, కానీ పక్కనే ఉందండి.
Excuse me.
బాబు, ఎంత పెద్ద సాయం చేసావు బాబు. ఉండే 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 ఉండే, పట్టుకో పట్టుకో పట్టుకో.
సరే సరే, వెళ్ళి పత్రాలు తీసుకురండి.
అమ్మా, అలాగేనమ్మా.
అమ్మా, గుడిని శుభ్రం చేయడానికి కాంట్రాక్టర్ కావాలన్నారు కదా, ఆయన వచ్చారమ్మా. పేరు గోపాల్.
గోపాలా,
పదిహేడేళ్లకు ముందు ఒంటి చేత్తో ఈ అంతఃపురం మొత్తానికి పెయింట్ వేసింది ఇతనేనమ్మా.
గోపాలు, గోపాలు, ఏంట్రా పెయింట్ వేసి పెయింట్ వేసి అరిగిపోయిన బ్రష్లా అయిపోయావు? అవును, ఇంత పెద్ద బంగ్లాలో ఆ రోజు ఒక్కనే గోపాలు గోపాలు అని అరిచినప్పుడు లోకం మొత్తం ఫేమస్ అయ్యి ఆ రోజు వెళ్ళి ఈ రోజు ఎందుకు వచ్చావురా?
వాళ్ళ కులదైవం గుడిని శుభ్రం చేయాలట, అందుకే మాట్లాడడానికి వచ్చాను.
అమ్మయ్యా, శుభ్రం మాత్రం చేయరా, గతాన్ని గుర్తు చేసి వెళ్ళకురా.
మీరు వెళ్ళి గుడిని చూసారా?
ఆ ఉదయమే వెళ్ళి చూశానమ్మా, అక్కడ చాలా పనుంది. దీనికి లోకల్లో ఉన్నవాళ్ళు ఎవరూ రారు. పొరుగు నుంచి తీసుకొచ్చే పని చేయించాలి. బోల్డంత ఖర్చు అవుతుంది, పర్వాలేదా?
నా మేనేజర్తో రెండు లక్షల రూపాయలు పంపిస్తాను, మీరు వెంటనే పని ప్రారంభించండి.
నా కోసం కాకపోయినా మీకోసమైనా త్వరగా చేస్తానమ్మా.
మా కోసమా?
ఎంత త్వరగా ఈ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతారో మీ అందరికీ అంత మంచిది.
ఏ
ఇంతవరకు ఎవ్వరూ దక్షిణం వైపు వెళ్ళలేదు కదా,
వెళ్ళలేదు.
వెళ్ళకండి.
ఆహా, గుర్తు చేశాడే.
ఆహా,
అమ్మా, అదేం లేదమ్మా, ఏం జరిగిందంటే ఇంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరికైతే కరోనా వచ్చిందో వాళ్ళందరినీ దక్షిణ వైపు రూపంలోనే ఉంచాం. దాన్ని శుభ్రం చేయకుండా వదిలేశాం. ఆ అరిగిపోయిన బ్రష్ అదే చెప్తున్నాడు.
అది కాదమ్మా, ఒకసారి దక్షిణం వైపు పెయింట్ వేయడానికి వెళ్ళినప్పుడు నేను దేన్నో చూసి భయపడి ఓ ఆరు నెలలు జ్వరం వచ్చి మంచాన పడ్డాను.
నీకే చెప్పేది. వాళ్ళకేం దిక్కులు తెలియవు అనుకుంటున్నావా? తూర్పు పడమర దక్షిణం అంటూ. ఇలా చూడు, ఎక్కువ మాట్లాడేవో నీ మీసాన్ని పీకి దాంతో బ్రష్ చేసి నీ మొహానికి పెయింట్ కొడతాను. పోరా, శబ్దం రాకుండా శుభ్రం చేయాలి. తత్తి బర్గర్. అమ్మా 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 అమ్మా, ఆ పత్రాలు అడిగారు కదా, ఆ పత్రాలు తీసుకొస్తానమ్మా. కుటుంబం అంతా సంతకం పెట్టి నన్ను గట్టెక్కించడమ్మా, మీకు పుణ్యం ఉంటుంది.
కరెక్ట్ బసవయ్య.
నువ్వు చెప్పవయ్యా.
అమ్మా, ఈ పత్రాల విషయంలో మీరు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది.
అదే నేను
అవును, ఆ తర్వాత మీ ఇష్టం.
సరే, ఈ గుడి పూజ పూర్తయిపోనివ్వండి, ఆ తర్వాత చూద్దాం. ఓకే.
ఓకే మా, అంత త్వరగా ఈ ఇంటిని అవమానిస్తానా?
ఎవ్వరూ దక్షిణం వైపు వెళ్ళలేదు కదా, వెళ్ళకండి.
ఎవరెక్కడ?
ఏమైంది?
అమ్మా అమ్మా, ఎవరు భయపడకండమ్మా, ఆవిడ మా అత్తగారేనమ్మా.
ఎందుకు ఇలా అరుస్తున్నారు?
ఒకరోజు దక్షిణం వైపున్న గదిని శుభ్రం చేయడానికి వెళ్ళి దేన్నో చూసి భయపడిపోయారయ్యా.
ముందు ఆవిడ్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి. హాస్పిటల్ ఖర్చు మేము చూసుకుంటాం.
అబ్బే అదేం వద్దమ్మా, మందులు తీసుకుంటే నయమైపోతుందమ్మా.
పదండి.
అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
పిల్లలు జాగ్రత్తగా వెళ్ళి పడుకోండి.
ఏంట్రా ఇది? ఇన్నేళ్ల తర్వాత ఇంత పెద్ద కేక వినపడిందంటే అప్పుడు దీనికి దానికి ఈ డౌట్ని వెంటనే క్లియర్ చేసుకోవాలి.
అందరూ దక్షిణం వైపు వెళ్ళడం వల్ల సమస్య వచ్చిందని చెప్తున్నారు. అసలు ఆ దక్షిణం వైపు ఏముంది?
Miss Madan,
మిస్సా?
మిస్టర్ మదన్, ఒక స్మాల్ డౌట్.
దయ్యం ఉందా లేదా అనా?
అది ఆల్రెడీ ఒక డాక్టర్ చెప్పారు, ఇది వేరే. అదేమిటంటే దెయ్యానికి వయసు అవుతుందా అవ్వదా? దెయ్యానికి జుట్టు గిట్టు రాలుతుందా లేదా? దెయ్యానికి కనుక పళ్ళు ఊడితే మొలుస్తాయా మొలవ్వా? ఇదేనయ్యా నాకు బోధపట్టం లేదు.
ఏంటి బురదలో పడ్డావా?
ఆ బురదల పట్టం కాదు, బోధపడలేదు.
అదెందుకు బసవయ్యా నన్ను అడుగుతున్నావు?
ఏంటి బాబు అత్త మాట అనేసావు? దెయ్యానికి సంబంధించిన వాటి గురించి ఈ లోకంలో నీకు తప్ప ఇంకెవరికి తెలుసయ్యా? ఇంకెవరికి తెలుసు? అది మాత్రమేనా? ఆడదెయ్యం, మగ దెయ్యం, ఆడ మగ కలగలిసిన దెయ్యం వరకు ఆరా తీసి నార తీసిన వాడు కదా, నిన్నే కదా అడగాలి.
ఓకే,
ఆ
నేను నా వర్షం చెప్తాను.
వర్షం వచ్చాక చెప్తావా? తిరుగుతున్నాడు.
నా వర్షం చెప్తానన్నా.
వర్షానా? చెప్పు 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 చెప్పు.
కారు మేఘం దట్టమైన చుట్టూ దగ్గరకు వచ్చేసింది బసవయ్యా.
అమ్మో నాయుడు, ల్యాప్టాపా? ఏంటి
బయటికి రా,
బయటికి
బయటికి రా.
బయటికి రావాలా? వస్తా వస్తా.
ఇవాళ ఉందిలే నీకు.
పూనేసినట్టుంది. ఏంటి ఆగాడు? ఈ రాత్రంతా వీడితోనే ఉండాలేమో. పద వెళ్దాం బయటికి.
శ్మశానంలోని రక్త పిశాచులన్నీ బసవయ్య వశం కావాలి.
ఎందుకు బాబు తలుపులేసావు? తలుపు తీస్తే మంచి గాలి వస్తుంది, మాట్లాడుకోవచ్చుగా.
నేను చెప్పబోయే కథ చాలా భయంకరంగా ఉంటుంది. అది విని నువ్వు బయటికి పారిపోయావంటే అందుకే డోర్ని లాక్ చేశాను.
స్లాంగు మారుతోంది.
ఏమడిగావు? దెయ్యానికి వయసు అవుతుందా అనేగా అడిగావు. వాళ్ళే దొరికావురా.
దొరికానా?
మనలాంటి వాళ్ళకి సంవత్సరానికి ఒక్కసారి వయసు పెరుగుతుంది, కానీ దెయ్యాలకి పది సంవత్సరాలకు ఒక్కసారి వయసు పెరుగుతుంది.
పదేళ్లకు ఒకసారా?
అవును,
అప్పుడైతే రెండు వేల ఆరు అంటే మన దెయ్యానికి ఒకటిన్నర వయసే పెరిగిందా?
మన దయ్యం
కాదు బాబు, నా నోన్ దెయ్యానికి. నువ్వు కంటిన్యూ.
మనకేమో వయసు అయితే జుట్టు రాలుతుంది, కానీ దెయ్యాలకి వయసు అయితే జుట్టు చెట్టు ఓడల్లా అడ్డదిడ్డంగా పెరిగి వాటి మొహం మీద దట్టంగా పెరిగిన జుట్టుని రెండు చేతులతో తప్పించి గుట్లు బయట పెట్టి బసవయ్యా బుక్ అయిపోయి.
ఏంటి
దెయ్యాల దీపానివ్వు, అటులనే కానివ్వు.
దెయ్యాల దీపమా?
ఏమయ్యా ఇప్పుడు లెంగ్త్గా అరిచిందే ఏంటది?
దెయ్యం పెంచుకునే కుక్క.
దెయ్యం పెంచే కుక్క.
అవును
బాబు మదను, ఇంతటితో ఆపేద్దాం. ఏముంది, ఇంకో రోజు వింటే పోయా.
బసవయ్య, నేను అడిగానా? రా ఇలా. దెయ్యాలకి పళ్ళు నల్లబడిపోయి అడ్డదిడ్డంగా విరిగి భయంకరంగా కంపరం పుట్టేలా చండాలంగా ఉంటాయి పళ్ళని.
ఎందుకయ్యా పళ్ళతో పళ్ళు తోముతున్నావు?
దెయ్యాల పాఠం చెప్పడం ఈజీ అనుకున్నావు బసవయ్య? కూర్చో. దెయ్యానికి చేతి గోళ్ళు
What is what is this?
గోళ్ళున్నాయే గోళ్ళు, అవి పొట్లకాయలా వేలాడుతుంటాయి, పొడుగ్గా ఉంటాయి.
పొట్లకాయలాగానా?
అవును. ఆ తర్వాత బసవయ్య బిడ్డకు ఉక్కు పోస్తుంది. వాటి మొహం ఉందే తోలు ఊడిపోయి వేలాడుతూ ఉంటుంది. అవయవాలన్నీ మాడి మస్సైపోయి ఉంటాయి. అప్పుడు ఆ రక్త పిశాచి చేతికున్న రేఖలన్నీ నీ మొహం మీద ఉంటాయి. అందంగా ఉన్న బసవయ్య. ఆ తర్వాత కంట్లోంచి రక్తం వస్తుందంట, ముక్కులోంచి బ్లడ్ వస్తుందంట, నోట్లోంచి ఇంకేదో వస్తుందంట, చెవులోంచి రుధిరం ఏరులై పారుతుందంట బసవయ్య. అయ్యో, ఏ తల్లి కన్నుబిడ్డో నా దగ్గర చిక్కుకుని అవస్థ పడుతున్నాడు. ఆ తర్వాత కాళ్ళు లేవు, కింద ఆనవంట.
ఆనవా?
ఆనవ్ అలా మెల్లగా పైకి వెళ్ళి ఆకాశంలో వేలాడతాయంట బసవయ్య.
ఏ
అక్కడి నుంచి అది కిందకి జంప్ చేసి నీ భుజాల మీద కాలేసి నిన్ను కిందకి తోసేసి నీ మీదకి కూర్చుని నీ పేగులు తెంచి తనివి తీరా గబ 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 తినేస్తుంది.
నన్ను వదలరా మదను, మదను ఆపరా ఆపరా.
నీ అబ్బ నన్ను కథ చెప్పమంటావా? ఇప్పుడు రారా, రా రా. మోసలు నోట్లో చిక్కుకున్న గొర్రెల కోతిలో ఉన్నాడు. ఇప్పుడు అడగరా, రా.
ఓరి పలిసిన బసవయ్య, నోటి దూలంటే ఇది అంటారేమో. వీడి దగ్గరకు వచ్చి దేహాల చరిత్ర అడగొచ్చా? నిన్ను అరిగిపోయిన చెబుతావు కొట్టాలరా.
కుటీస్ అన్నా, నా పిల్లల్ని చూసావా?
సార్ లేదే, నేను ఉదయం మార్కెట్కి వెళ్ళి ఇప్పుడే వస్తున్నాను.
ఎందుకింత కంగారుగా ఉన్నారు? ఏమైంది?
పిల్లల్ని చూసావా?
లేదే,
లేదా?
ఇక్కడే ఎక్కడో ఆడుకుంటూ ఉంటారు. ఎందుకు టెన్షన్ అవుతున్నారు?
ఎంత ధైర్యం ఉంటే బెడ్రూమ్ వరకు వస్తారు? ఇంకోసారి మా రూమ్కి వచ్చారో చావు కొడతాను. ఇలా రానివ్వడమే తప్పు.
పిల్లల్ని చేయి చేసుకుంటావా?
ఆపు, ఆపు, ఆపు!